తాము రాయుడును హత్య చేయలేదనేది వినూత కోట భర్త చంద్రబాబు తెలియజేశారు రాయుడు హత్య కథా చిత్రంలో నిర్దోషులుగా బయటకు వస్తామని తాము రిమాండ్ కు వెళ్లలేకముందే ఎమ్మెల్యే బుజ్జల సుధీర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం మూలంగా గుమ్మడికాయల దొంగ ఎవరో తేటతెల్లమైందని కోట చంద్రబాబు వెల్లడించారు బహిష్కరణకు గురైన నియోజకవర్గ జనసేన మాజీ ఇన్ఛార్జి వినూత కోట మాజీ డ్రైవర్ రాయుడు హత్య కథా చిత్రంలో పాత్రధారులు సూత్రధారులు ఎవరనేది త్వరలోనే తేలుతుందని తెలిపారు తాము రాయుడిని హత్య చేయలేదనేది వినూతా కోట భర్త చంద్రబాబు వీడియో ద్వారా మీడియాకు వెల్లడించారు అసలు తాము రిమాండ్కు వెళ్ళక ముందే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడమే వినూతా కోట దంపతులకు బెయిల్ మంజూరు కావడానికి ఆధారం అని తెలిపారు ఈ హత్యా నేరం తమపై మోపడానికి శ్రీకాళహస్తి వన్ టౌన్ సిఐ గోపి తమిళనాడు పోలీసులతో మంతనాలు జరపడం అంతరార్థం ఏమిటో తెలియాల్సి ఉందని తెలిపారు తమ డ్రైవర్ ఎవరో తెలియదని ఒకసారి తనకు తమ్ముళ్లాంటి వాడని ఒకసారి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించడం చూస్తే రాయుడు హత్య కేసులో వివరాలు స్పష్టమవుతాయని తమకు ఇప్పటివరకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వ్యక్తిగత డ్రైవర్ ఎవరన్నది తెలియదని తెలిపారు అంతేకాకుండా రాయుడు అంత్యక్రియలను తన సొంత డబ్బులతో చేస్తామని తానే స్వయంగా రాయుడు అంత్యక్రియలో పాల్గొంటానని చెప్పిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఎందుకు రాయుడు అంత్యక్రియలకు హాజరు కాలేదు అని ప్రశ్నించారు అయితే చెయ్యని నేరానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్కిల్ కేసులో ఎలా నిర్దోషిగా బయటకు వచ్చారో అదే తరహాలో రాయుడు హత్య కేసులో వినూతా కోట చంద్రబాబులు నిర్దోషులుగా బయటకు వస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు గుమ్మడికాయల దొంగ ఎవరంటే ఎందుకు ఎమ్మెల్యే భుజాలు తడుపుకుంటున్నారని ఆయన ప్రశ్నించారు ఒక ఎమ్మెల్యే పై హత్యానరం విమర్శలపై రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు స్పందించలేదని రాయుడు హత్య కేసుపై సిబిఐ సిఐడి విచారణ చేయాలని డిమాండ్ చేశారు అసలు శ్రీకాళహస్తి నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో అది పది సిసి కెమెరాల ఉన్న చోట రాయుడు శవం వేయడం చూస్తే ఐదవ తరగతి చదివిన పిల్లోడికి కూడా అర్థమవుతుందని ఈ హత్య ఎంత ప్రణాళికబద్ధంగా చేశారో అని అనుమానం వ్యక్తమవుతుందని తెలిపారు ఒక మహిళను రాజకీయ సమాధి చేయడానికి ఇంత కుట్ర పనడం అవసరమా అని తెలిపారు రాయుడు హత్య కేసు విచారణలో ఉందని ఇంతకంటే తామేమీ మాట్లాడడం మంచిది కాదని త్వరలో రాయుడు హత్య కేసు గురించి పూర్తి వివరాలతో మీడియా ముందుకు వస్తామని తెలిపారు ఎమ్మెల్యే నివాసం ఉంటున్నది వ్యాపార లావాదేవీలన్నీ చెన్నైలోనే అని తెలిపారు అందువల్ల రాయుడును హత్య చేసి పక్కా ప్రణాళికతో రాయుడు శవాన్ని అక్కడ వేసుంటారని అందుకు శ్రీకాళహస్తి పోలీసుల సహకారం తీసుకుని ఉండవచ్చని తెలిపారు అంతేకాకుండా తమిళనాడు పోలీసులు అర్ధరాత్రి ఈ కేసు గురించి నర్మగర్భంగా మీడియాకు వెల్లడించక ముందే ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టడం ఈ కేసులో కీలకమని తెలిపారు తమిళనాడు పోలీసులు అన్ని కోణాలలో ఈ కేసును విచారిస్తూ ఉన్నారని నిజాలు బయటకు వస్తాయని రాయుడు హత్య కేసు గురించి తాము నిర్దోషులుగా బయటకు వస్తామని తమకు జన మద్దతు పుష్కలంగా ఉందని ప్రజాక్షేత్రంలో మళ్లీ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని ధీమా వ్యక్తం చేశారు మీడియా కట్టుకథనాలు అల్లొద్దని వాస్తవాలు వెల్లడించాలని విజ్ఞప్తి చేశారు రాయుడు హత్య కేసులో తాము నిర్దోషులమని సత్యమే జైతే అంటూ కోటా చంద్రబాబు ధీమా వ్యక్తం చేస్తూ మీడియాను విడుదల చేశారు ఉండగా వెంకట సుధీర్ రెడ్డి ఇప్పటికే పదే పదే మీడియాతో మాట్లాడుతూ నా ఆడబిడ్డ ఉన్నారని నా బిడ్డల సాక్షిగా నాకు రాయుడు హత్య కేసుకు సంబంధం లేదని చెప్పిన విషయం విదీతమే అంతేకాకుండా ఈ కేసులో తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని రాయుడు పేరుతో విడుదలైన వీడియోలు ఏఐ కల్పితమే అని ఎమ్మెల్యే బుజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేసిన విషయం తెలిసిందే అయితే తన అన్న రాయుడును హత్య చేసింది కోటా వినూత దంపతులే అని వారిని కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఈ కేసులో ఎలాంటి సంబంధం లేదని డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నాదెండ్ల మనోహర్ రాయుడు సోదరి కీర్తిప్రియ వేడుకున్న విషయం తెలిసిందే మరోవైపు విచారణలో తమిళనాడు పోలీసులు వేగం పెంచారు ఇప్పటికే జనసేన నాయకులు పేట చంద్రశేఖర్ పేట చిరంజీవి టీడీపీ నాయకులు సుజిత్ రెడ్డి ట్రస్ట్ బోర్డు చైర్మన్ సాయి లను తమిళనాడు పోలీసులు లోతుగా విచారించారు వెల్లడించారు మరో వారం రోజుల్లో ఎమ్మెల్యే బుజ్జల సుధీర్ రెడ్డిని కూడా విచారించే అవకాశం ఉందని సమాచారం ఇదిలా ఉంటే రాయుడు చెప్పినట్టు ఉన్న వీడియో ఆధారంలో నిజం లేదని పోలీసుల విచారణలో అదే చెప్తామని జనసేన నాయకులు పేట చిరంజీవి వెల్లడించారు మొత్తం మీద రాయుడు హత్య కేసులో అన్ని ట్విస్ట్లే తమిళనాడు పోలీసుల కేసును అన్ని కోణాలలో విచారణ చేస్తూ ఉండడం సర్వత్రా చర్చనీయాంశమైంది రాయుడు హత్య కేసులో లోగుట్టు ఏమిటనేది ఆ పేరుమాళ్లకే ఎరుక అందరికీ నమస్కారం నేను మీ కోట చంద్రబాబు శ్రీకాళహస్తి నుండి మాపైన చెన్నైలో పెట్టిన కేసు గురించి మాకున్న లీగల్ కాంప్లికేషన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని మేము ముందుకు వస్తున్నాను ఒక వ్యక్తిని రిమాండ్ చేయడానికి ట్రైమాఫేషియా ఆఫ్ ఏమేమి కావాలో క్రియేట్ చేసుకొని ఏ వ్యక్తులనైనా ఏ కేసులోనైనా ఇరికించి జైలుకు పంపించనే విషయం మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ కేసులో అరెస్టు చేసి బెయిల్ రానికుండా చేసి దాదాపు యాభై మూడు రోజులు జైల్లో ఉండేటట్లు చేశారు దాని తర్వాత ఇప్పుడు ఆ కేసు కొట్టేయడం కూడా జరిగింది ఇది ఎందుకు చెప్తున్నానంటే మా పైన అనవసరంగా హత్య కేసుకు ఏమేమి ఫేషియల్ కావాలి హత్య కేసుకు ఏమేమి స్టోరీ కావాలో వాళ్లకు నచ్చినట్లు ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుని శ్రీకాళహస్తి నుండి వన్ టౌన్ సిఐ గోపి చెన్నై సెవెన్ వెల్స్ పోలీస్ స్టేషన్కు వచ్చి మరి అక్కడ ఏమేమి మంతనాలు చేసి మమ్మల్ని మా పేర్లు ఎఫ్ఐఆర్లు యాడ్ చేయక ముందే మేము రిమాండ్కి వెళ్ళక ముందే చెన్నై పోలీస్ కమిషనర్ రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మధ్యాహ్నం ఒక గంటకే ప్రెస్ మీట్ పెట్టి మా రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్టు బయటకు వచ్చింది మేము రిమాండ్కి వెళ్ళిన మరుసటి రోజు కానీ మేము రిమాండ్కి వెళ్ళక ముందే మేము కోర్టుకి వెళ్ళక ముందే స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఈయనే చేస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హడావిడి హడావిడిగా మా ఇష్యూ కోసమే ప్రెస్ మీట్ పెట్టి పిన్ టు నేనే దగ్గరుండి చూసినట్లు లేకుంటే ఈయనుండే దగ్గరుండి రిమాండ్ రిపోర్ట్ రాయించినట్లు కొన్ని విషయాలు పబ్లిక్ గా లైవ్ ప్రెస్ మీట్ ద్వారా చెప్పింది మీరు అందరు చూసింటారు మీరు ఒకసారి అర్థం చేసుకోండి మా పేర్లు ఎఫ్ఐఆర్లు యాడ్ చేయకముందు మేము కోర్టు కూడా వెళ్ళకముందు కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండంగా చెన్నై పోలీస్ కమిషనరే రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే అది కూడా ఆయన క్లారిటీగా చెప్పలేని పరిస్థితిలో ఉంటే అక్కడ కొంతమంది విలేకరులు అది ఆత్మహత్య హత్యనా అని అడిగితే మేము ఎలాగైనా క్రియేట్ చేసుకుంటామని ఆయన చెప్పిన వీడియోలన్నీ మీరు చూసింటారు ఇక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి ఇటు వెళ్ళారు అటు వెళ్ళారు అటు చేశారు ఎట్లా చేశారని ఈయన చెప్పాడంటే ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేమి డ్రామాలు ప్లే చేశాడు ఏమేమి విషయాలు ప్లే చేశాడ విషయాలు మాకు తెలుసు అది మేము సందర్భం వచ్చినప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి మేము దాని గురించి మాట్లాడాలనుకోవడం లేదు ఆ కేసు పూర్తిగా మేము ఆ కేసులో మేము ఇన్నోసెంట్స్ అని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏమేమి బ్యాక్గ్రౌండ్ విషయాలు ఈ వ్యక్తి చేశాడో ఇతను ఉండేది చెన్నై ఇతని బిజినెస్లు చెన్నై ఇతని లావాదేవీలు చెన్నై ఇతను కొన్న ప్రాబల్యంతో అక్కడ ఏమేమి పనులు చేశాడో మా అందరికి తెలుసు అది మేము ఎప్పుడు బయట పెట్టాలో అది పెడతాం మీకు ఎందుకు చెప్తున్నామంటే ఒక హత్య కేసుకి ఏ విధమైన స్టోరీ కావాలో ఆ విధమైన స్టోరీని అల్లుకొని వినుత కోట గారిని నన్ను మమ్మల్ని జైలుకి పంపించడం జరిగింది నిజానికి మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ రాయుడుని మేము హత్య చేయలేదు మేము తీసుకెళ్ళి అక్కడ వేయలేదు మీరు అర్థం చేసుకుని మీరు ఒకసారి ఆలోచించండి ఆంధ్రాలో ఒక వ్యక్తిని హత్య చేస్తే ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి చెన్నై అంత పెద్ద మహానగరం చెన్నై నడి బొడ్డున్న చెన్నై సిటీ సెంట్రల్ ఆ వ్యక్తి బాడీ ఎక్కడ దొరికింది పోలీసుల కంటే అక్కడ నుంచి ఐదు వందల మీటర్లు వెళితే హైకోర్టు ఉంటుంది అక్కడ నుంచి ఐదు వందల ఉంటే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటుంది అక్కడ నుంచి ఐదు వందల ఉంటే సెక్రటేరియట్ ఉంటుంది సిటీ సెంట్రల్ దగ్గర దాదాపు ఇరవై ఉన్న సీసీటీవీ ఫుటేజు సర్వేలెన్స్ త్రీ సిక్స్టీ డిగ్రీ సర్వే లెన్స్ ఉన్న కోల్స్ దగ్గర దగ్గరలో ఒక వ్యక్తి శవం దొరుకుతుందంటే ఐదో క్లాస్ చదువుకున్న పిల్లోడైనా దీనికంటే బెటర్గా ప్లాన్ చేస్తాడు ఏమైనా నిజంగా ఇలా జరిగి ఉంటే మీరు ప్రజల్ని ఆలోచించమని చెప్తున్నా మీడియా మిత్రులకి చెప్తున్నా ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి కెమెరాల ముందర ఒక వ్యక్తి బాడీని పడేయాల్సిన తెలివి తక్కువ తనం ఐదో క్లాస్ పిల్లోడు కూడా ఉండదు నిజంగా ఇక్కడ హత్య జరిగి బాడీని తీసుకెళ్లి పెట్టాలంటే వెళ్లేదారులోనే వందల వందల ప్లేసులు జనాలకు దొరుకుతాయి ఈ ఇది నేను ఎక్కువ ఇండెప్ గా మాట్లాడాలి అనుకోవడం లేదు ఎందుకంటే ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఉంది ఏం జరిగింది అతను ఎలా చనిపోయాడు ఎవరు చనిపోవండి చనిపోయాడు ఏం జరిగింది అనే విషయాలు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో జరుగుతుంది వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ డీప్ గా చేస్తున్నారు ఆ అప్డేట్స్ అన్ని మీరు చూస్తున్నారు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంటది ఎందువల్ల ఇలా జరిగింది ఇవన్నీ సో నేను చెప్పదలుచుకున్నా జూన్ ఇరవై ఐదు మా మామగారికి యాక్సిడెంట్ అయితే జూన్ ఇరవై ఐదు మేము అపోలో హాస్పిటల్ మా మామగారిని అడ్మిట్ చేయడం జరిగింది అక్కడ వారం రోజులు అపోలోలో ఉండడం జరిగింది డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మేము తరచూ చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్తూ ఉండడం జరిగింది ఆ క్రమంలో భాగంగానే ఏడో తారీఖు నేను మా మామగారిని చెన్నై అపోలోకి తీసుకెళ్లడం జరిగింది నేను మీకు అన్ని పంపిస్తాను చెన్నై అపోలో హాస్పిటల్ బిల్స్ అపోలో హాస్పిటల్లో మా కార్ పార్క్ చేసిన వాలెట్ పార్కింగ్ డీటెయిల్స్ మీరు మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు అపోలో హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ తీసుకున్నా చెక్ చేసుకోవచ్చు నేను క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నా సో ఈ ఇష్యూ వెనక చాలా పెద్ద కుట్ర కోణం ఉంది మా పార్టీ నుంచి మమ్మల్ని సస్పెండ్ చేయించాలని ఒక మహిళ రాజకీయంగా బలంగా పోరాటం చేస్తూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటూ పార్టీ అధిష్టానం దగ్గర మంచి పేరు తెచ్చుకుంటూ కూటమి ప్రభుత్వంలో బలమైన ప్రత్యామ్నాయంగా ఎదుగుతూ ఉండడం చూసి ఓర్వలేక తన రాజకీయ ప్రాబల్యాన్ని తగ్గించేందుకు తనని రాజకీయంగా రాజకీయ జీవితాన్ని సమాధి చేయడానికి చేయడంలో భాగంగా కుట్రపూరితంగా మమ్మల్ని లేనిపోని హత్య కేసులో మమ్మల్ని ఎరికించారు సో పోలీసులు ఏదైతే అభియోగాలు మా రిమాండ్ రిపోర్ట్లో పెట్టారో అవన్నీ వాళ్ళు బెయిల్ లో నిరూపించుకోలేకపోయారు కాబట్టి కోట గారికి పంతొమ్మిది రోజుల్లో సబ్సీక్వెంట్ గా కస్టడీ పిటిషన్ అని వేశారు దాని తర్వాత కేసు ట్రాన్స్ఫర్ కావాలి అని చెప్పి వేసి అడ్డు పెట్టి మాకు బెయిల్ రానికుండా చేసి ఆరు నెలలు మినిమం లో మినిమం మాకు బెయిల్ రానికుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసిన ఆ దేవుడు ఉన్నాడు చట్టాలు ఉన్నాయి కాబట్టి మేము ఈరోజు మేముకు వచ్చి మళ్లీ ధైర్యంగా నిలబడి మాట్లాడుతున్నాం ఈ కేసులో మేము నిర్దోషులమని మేము ప్రూవ్ చేసుకుంటాం మీ కేసులో మేము ఇన్నోసెంట్స్ అని మేము ప్రూవ్ చేసుకుని ప్రజల్లో మళ్ళీ బలంగా తిరుగుతామని మీకు తెలియజేస్తున్నాం మీడియా మిత్రులకి నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు టెలికాస్ట్ చేసేటప్పుడు వినుతా కోట చంద్రబాబు కోట హత్య చేశారు హత్య చేసి తీసుకెళ్లి అక్కడ పడేశారని చెప్తున్నారు మేము హత్య కేసులో ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటున్నాం అది ఇంకా ప్రూవ్ కాలేదు మేము నిర్దోషులమని మేము ప్రూవ్ చేసుకుంటాం మాపైన వినుత కోట గారి పైన ఏ విధమైన నీచమైన మహిళ పైన నీచంగా కుట్రలు చేశారో అవన్నీ త్వరలోనే వినుత కోట గారు మీడియా ముందుకొచ్చి సాక్ష్యాధారాలతో సహా మీకు వివరించడం జరుగుతుంది ఏదైతే డ్రైవర్ రాయిడుకి సంబంధించిన వీడియో మీరందరూ చూసుంటారో ఆ వీడియోలో కొన్ని విషయాలు మాత్రమే ఉండడం జరిగింది ఆ వీడియోలో లేని చాలా విషయాలు మా దృష్టిలో మాకు చెప్పడం జరిగింది దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మేము ఇదివరకే కలెక్ట్ చేశాం కొన్ని ఆధారాలు పోలీసులకు ఇవ్వడం జరిగింది చాలా వరకు ఆధారాలు మా లీగల్ అడ్వకేట్స్ దగ్గర ఇవ్వడం జరిగింది ఏదైతే చెన్నైలో కేసు జరుగుతుందో దానికి సంబంధించిన విచారణ ఆల్రెడీ చెన్నై పోలీసులు చేస్తున్నారు వాళ్ళు శ్రీకాళహస్తి వరకు వచ్చి విచారణ చేస్తున్నారు ఇక్కడ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక విషయం సూటిగా నేను అడగాలనుకుంటున్నాను ఒక మహిళకి సంబంధించిన విషయంలో ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఒక ఎమ్మెల్యే పైన ఇన్ని రకాల ఆరోపణలు మీడియాలో డిస్కషన్లు డిబేట్లు జరుగుతున్నా ఇంతవరకు ఏ మాత్రం ఆ వ్యక్తిని పిలిపించి మాట్లాడడం కాదు కావచ్చు కదా ఈ ఇష్యూకు సంబంధించి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లేకపోతే ఒక ఎంక్వైరీ వేయాలని ఎవరు అనుకోలేదు మీరందరూ చూసింటారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఈ విషయంలో ఉన్నాడనే దానికి ఇదివరకే ప్రజలందరికీ అర్థమైంది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ అందరికి చెప్పాలనుకుంటున్నాను చెన్నైలో ఇన్సిడెంట్ జరిగి మేము రిమాండ్కి వెళ్ళక ముందే ఈ వ్యక్తి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాడంటే గుమ్మడికాయల దొంగ అని చెప్పక ముందే భుజాలు ఎందుకు తడుముకున్నాడనే విషయం ప్రజలు ఆలోచించాలి ఒకవేళ అక్కడ చెన్నై పోలీసులు మమ్మల్ని కోర్టుకు తీసుకెళ్తే మా రిమాండ్ రిజెక్ట్ అవుతాదనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని రాత్రి పది గంటలకి కోర్టుకు తీసుకెళ్లి మమ్మల్ని అక్కడ హత్య కేసులో రిమాండ్ చేపించడం జరిగింది ఆ రోజే మేము మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పాం మాకు ఎలాంటి సంబంధం లేదంటే యు జస్ట్ ప్రూవ్ ఇట్ ఇన్ ద బెయిల్ అని జడ్జి గారు చెప్పడం జరిగింది దాని తర్వాత ప్రాసెస్ అన్ని మీకు తెలిసిందే బెయిల్ పైన బయట రావడం అవన్నీ సో ఈ వ్యక్తి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏం చెప్పాడు వాడు నా తమ్ముడు మా ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు నేను అతనికి అంత్యక్రియలు నేను దగ్గరుండి చూస్తానని చెప్పాడు మరి ఎందుకు వెళ్ళలేదు వెళ్తానని చెప్పి కదా ఎందుకు వెళ్ళలేదు అంటే ఆలోపే నీ పేరు బయటకు వచ్చేసరికి మళ్ళీ మనంతటా మనమే కన్ఫెషన్ నేను ఇష్యూలో ఉన్నాను అని మేము మేము అసలు బయట చెప్పక ముందే నీ అంతటా నువ్వే ప్రెస్ ముందు రోజు చెప్పేసుకున్నావు దాని తర్వాత ఏమంటావు నాకు నాకెట్లా తెలుసు అంటావు నిజానికి మేము మీ ఇంటికి వచ్చింది రెండు సార్లే ఒకసారి మీ వైఫ్ రిషితారెడ్డి గారిని వైసీపీ వాళ్ళు ఇన్సల్ట్ చేశారనే ఉద్దేశంతో ఆ రోజు బాధపడుతుంటే ఆ రోజు వచ్చి మేము పరామర్శించడం జరిగింది ఇంకొక రోజు నీ పైన ఎస్సీ కేసు పెట్టి నువ్వు దుబాయ్కి పారిపోయినప్పుడు ఆ రోజు మీ ఇంటికి వచ్చి మేము పరామర్శించడం జరిగింది ఈ రెండు సందర్భాల నువ్వు లేవు కనీసం అసలు మీ డ్రైవర్ ఎవరో మాకే తెలీదు మా డ్రైవర్ ఎవరో నీకు తెలిసే ఉద్దేశమే లేదు జనరల్ గా అయితే నీకు తెలియాల్సిన అవసరం లేదు నీకు మీ పార్టీ కార్యకర్తల పేర్లే తెలియవు మీ పార్టీ మీ పార్టీ కార్యకర్తల మొహాలే నీకు జనరల్ గా తెలియదు అలాంటిది మా మా ఇంట్లో మా దగ్గర పనిచేస్తున్న వ్యక్తి నీకు గుర్తుండాల్సిన అవసరం లేదు జనరల్గా అయితే కానీ ఆ వ్యక్తిని నువ్వు చాలాసార్లు కలిసావు మీ ఇంటికి రప్పించుకున్నావు ఎక్కడెక్కడో కలిసావు అవన్నీ విషయాలని మేము మళ్ళీ బయట పెడతాం సో ఈ ఇష్యూలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నాడనే విషయానికి ఆయనంతటా ఆయనే బయటకు వచ్చి మాట్లాడిన ప్రజలు విశ్లేషిస్తే మీకు అర్థమవుతుంది అసలు నీకేం అవసరం ఒక కూటమి నువ్వు ఇంత నీచమైన చర్య మా పైన చేసి వీడియోలు తీయించాలని మమ్మల్ని చంపాలని చూసినా కానీ మేము కూటమిలో ఉన్న ఎమ్మెల్యే పైన బయట మాట్లాడకూడదనే ఉద్దేశంతో మా పార్టీకి చెప్పడం జరిగింది బయట మాట్లాడకుండా నీకేం అవసరం హడావిడి హడావిడిగా చెన్నై పోలీస్ కమిషనర్ ప్రెస్ మీట్ ముందు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావంటే నీకు అంత ఆతృత ఏంది నీకు అసలు ఏం నీకు అవసరం ఏంటి ఇక్కడ నుంచి సిఐ గోపిని అక్కడికి ఎవరు పంపించారు అతను అక్కడికి రావాల్సిన అవసరం ఏంటి అక్కడొచ్చి మంతనాలు చేయాల్సిన అవసరం ఏంటి ఈ విషయాలు ప్రజలకు తెలియవు అక్కడ ఏం జరిగిందో సో మేము మేము అక్కడ హత్య కేసు ఆరోపణలు మా పైన పెడుతున్నారు మేము ఆ కేసును ఎదుర్కొంటున్నాం మేము ఇన్నోసెంట్స్గా మేము ప్రూవ్ చేసుకుని బయటకు వస్తున్నాం అదే ఏదైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వినూత కోటాకి జరిగిన కుట్ర గురించి ఇంత డిబేట్స్ జరుగుతుంటే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా మీరు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయండి కోట పైన ఏమేమి కుట్ర జరిగిందో ఎందుకు కుట్ర జరిగింది ఎవరు కుట్ర చేశారు లేదు ఆ సెల్ఫీ వీడియోని బేస్ చేసుకుని మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ కూడా మేము ఇస్తాం ఇవన్నీ ఒక సిబిఐ ఎంక్వైరీ వేయండి ఇది ఒక వినుత కోట గారికి జరిగిన విషయం కాదు ఒక మహిళ రాజకీయాల్లో ముందుకు రావాలంటే ఎంత నీచమైన కుట్రలు చేస్తున్నారో సిబిఐ ఎంక్వైరీ కూడా మేము రెడీ సిబిఐ ఎంక్వైరీ వేసి వినుత కోటకి న్యాయం చేయాలి అలా జరగకపోతే మహిళలు ధైర్యంగా ముందుకొచ్చి రాజకీయాల్లో నిలబడే పరిస్థితులు ఉంటాయా ఉండవా మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మేము ధైర్యంగా నిలబడి ఉన్నాం మేమంటే కోట ఒక మహిళని ఇంత ఇబ్బందులు పెట్టినా వాళ్ళ పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి మమ్మల్ని సస్పెండ్ చేసే విధంగా కుట్రలు చేసినా ఈరోజు వినూత కోట నిలబడి ఉందంటే పార్టీ సపోర్ట్ లేకుండా పార్టీలోని చాలా మంది లక్షల మంది జన సైనికులు సపోర్ట్ ఉన్నారు ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉన్నాం కాబట్టి ఈరోజు ధైర్యంగా తను మళ్ళీ మీ ముందుకు వచ్చి నిలబడి ఉంది ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది న్యాయం గెలవడానికి కొద్ది టైం పట్టచ్చేమో కానీ న్యాయం తప్పకుండా గెలుస్తుంది సత్యమేవ జయితే జై హింద్